హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఆదివారం కదా, ఇంకా ఆదివారం అయితే చికెన్ అయితే తీసుకురాబోతున్నాను. కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నాం లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు మానస అయితే బన్నీ ఒకటి ఇచ్చాను, అంటే మా నాన్నలే బన్నీ, అది కొట్టమని అయితే ఇచ్చాడు ఇందాక. ఖుషి అయితే లేదండి, ఖుషి అయితే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళింది మా అమ్మలతో పాటు. ఇప్పుడైతే చికెన్ తీసుకొని అయితే వస్తాను, సరేనా? ఇంకేమేమి తీసుకురామంటావు? ఏమేమి తీసుకురామంటావు?
ఏమేమి తీసుకొచ్చేది?
చికెన్ అను ఇంకా ఫ్రై కూడా చేస్తావా?
ఏమో చూద్దాం. చూద్దాం.
సరే, మళ్ళీ వెళ్ళి తీసుకొస్తా. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది.
కట్టె తీసుకురా కిచెన్లో.
కత్తెరా? వచ్చిందా?
ఇదిగో.
అట్లా రాకూడదు కింద ఇది. అంటే ఇట్లా ఈసారి తెచ్చా. సబ్బు, సరుపు, చికెను. స్కిన్లెస్ తీసుకొచ్చాను. ఫ్రిడ్జ్లో పెట్టినా చికెను. అవలేదా? ఇది మడుతుందాడా? టైం ఎంత అయింది? 6 అవుతుందా? ఆరైనా కానీ చూసావా పొద్దుగోకలేదు. నిన్న మెసేజ్ వచ్చింది వేటూ న్యూస్లో, నిన్న వెలుతురు ఎక్కువసేపు ఉంటుందంట. నిన్న చూసావా? పగలు వెలుతురు ఎక్కువసేపు లేదు.
నాకేం తెలుసు?
ఇది ఇంకేం పోయలేదు ఇట్లా. ఇప్పుడు ఆర్డర్ అవుతుంది. ఈ లైట్ అయితే తెచ్చాను కానీ వెలుతురు అయితే రావట్లేదండి ఇది. మరి అంటే కంపెనీ వాల్ఫుల్ అని ఉంది కంపెనీ పేరు కాడ, లైట్ పేరు. తెనాలి తేవాల్సింది నేను, అక్కడ సర్లేదు. సరే ఎల్ఈడి తీసుకొస్తా, ఎల్లో వైట్ కలర్ బాగుంటుంది అది అయితే కదా. ఇట్లా ఉండాలి కాయ తినాలంటే దోరగా. టెంకి నువ్వు తింటావా? తినేసా.
ఇదిగో ఇవి కొంచెం గుజ్జుగా వండుకొని.
ఇది
ఇవే ముక్కలు బొనుకులు.
గుజ్జుగా ఉంటావా?
లైట్గా చారు గుజ్జు కలిపి. ఇదిగో ఇవే ముక్కలు.
ఫ్రైయా? అన్ని ఎందుకు ఫ్రై? కొన్ని ఇటు.
అవే తింటాం, ఇదే తినము.
కూర ఇవన్న రేపు కూడా తినొచ్చు.
కొంచెమే చూస్తా ఇటు రెండు.
ఎందుకు పిల్ల కూడా తింటారు అయితే ఉంటే.
ఇది
ముక్కలు
సాల్ట్ చూడు ఎంతైనా.
నీకే తెలియదు, వండేవాళ్ళు నువ్వా నేనా? ఎక్కువ మాకు తర్వాత చూసుకోవచ్చు, చాలులే.
తర్వాత ఇంకెలా వేస్తాం? స్పైసీ ఉండాలి బాగా.
మీడియం చెప్పు. సాల్ట్,
కారం,
నెక్స్ట్
పసుపు
పెరుగుందా
వద్దులే. ఎగ్గేది
దాంట్లో?
కొంచెం పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, chicken masala, food colour, egg, గుడ్డ వేసుకుందాం. కొంచెం కూరలో ఉంచుకొని వేసేసుకుందాం.
చాలు. ఏంది? గరం మసాలా,
మసాలా, చికెన్ మసాలా పొడి వేస్తున్నాను, గరం మసాలా.
కార్న్ఫ్లోర్
ఎంత ఎర్రగా ఉంటుందా. కార్న్ఫ్లవర్ వేసుకున్నాం.
చాలా
చాలా ఎక్కువ ఎందుకు,
సరిపోద్దిలే.
నేను ఎప్పుడు మైదా కార్న్ఫ్లవర్ వేస్తాను, కానీ యూట్యూబ్లోనే చూసి మళ్ళీ శనగపిండి వేసి చేస్తారని చెప్పి చూసి శనగపిండి తెప్పించాను అనమాట. ఫస్ట్ టైం చూద్దాం శనగపిండి ఎలా ఉంటుంది.
ఫస్ట్ టైం అయితే మానస అయితే శనగపిండితో చేస్తున్నావా?
చాలు. కలుపుకోవాలా?
ఇట్లా నుంచి ఇవన్నీ తీసేసుకొని కలుపుకుందాం.
కవర్ సందులో పడేసి.
ఇలా గుడ్డ అయ్యి తీసుకొచ్చావా, స్మెల్ వచ్చింది. ఎందుకు భోజనాలు ఏమన్నా పెడతారా? పెడతాను. ఫుడ్ కలర్ వేసుకుందాం కొంచెం. ఇవన్నీ బాగా కలిపేసుకుందాం ఇంకా.
ముందు కూర వండుతావా? ఆ కార్జ్యం ఇరికిపోయి తెగిద్దాన్ని చూసుకో. ఉండదు గట్టా ఉండదు.
ఇంక ఇదంతా మ్యాగ్నేట్ చేసేసాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
మళ్ళీ ఎంతసేపు తీయాలి బయటికి?
అన్నం కూర అయిపోయి నేను ఫ్రెష్ అయ్యి వచ్చినాక వేస్తా. అప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంది అది. ఒక గంట సేపు ఉంచుదాం. పైన గంట పైన ఉన్నా పర్లే, ఏం కాదు. ఎంత మ్యాగ్నెట్ అయితే అంత మంచిది, ముక్కలు పడుతుంది బాగా.
కుట్టు
గంట
కుడితేనే బాగా అతుక్కుంటాయి అంత.
అంతేనా? కూర వండేసుకుందాం అట్లే. ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
పెట్టు పెట్టు.
కూర వండేస్తావా? ఏం కారం ఎక్కువ వేసి? కొంచెం ఉడకాలి.
ఉడకదా?
కొంచెం.
నీళ్ళల్లో మసిగుడ్డి.
ఏంది ఖుషి, ఇదేనా?
డోరా బుజ్జి అయిపోయింది. పంచతంత్ర నీతి కథలు వచ్చినాయి, అందుకే అప్పుడు ఏడుస్తుంది.
వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేస్తానండి. ఇప్పుడు వీడియో కొంచెం లెంత్ అయింది కదా, వచ్చే వీడియోలో అయితే మానస ఫ్రై ఎట్లా చేసింది అన్నీ చూపిస్తాను, సరేనా? ఎక్కువ పోయి మాకు వాటర్.
వాటర్ ఎక్కువ వద్దా?
సరేనండి, వచ్చే వీడియోలో అయితే మానస ఫ్రై ఎలా చేసిందో మొత్తం చూపిస్తాను.